మందిరంలో భోజనం చేస్తున్నాం రాత్రి, అందుకే ఇంకా అందరూ ఉపవాసంతో ఉన్నారు కదా. ఇంకా బలారాధన రోజు ఇంకా అందరూ ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనాలు ఉంటాయన్నమాట. ఈరోజు వచ్చేసి ఇంకా పులిహోర, ఇంకా వైట్ రైస్, అలానే ఇంకా దోసకాయ పచ్చడి. అగో అందరూ భోజనం చేస్తూ ఉన్నారు. రాజకుమారి అన్న ఇంకా పిల్లలకి భోజనం తినిపిస్తూ ఉంది మందిరంలో. ఓకేనండి, పులిహోర అలానే ఇంకా దోసకాయ పచ్చడి కూడా అన్నమాట. రాజీ, పిల్లలకి పెడుతున్నావా పులిహోర? సాధు బాబు తిను, బాగుందా? సూపర్. మాట్లాడవా? చేయండి, భోజనం చేయండి. అందరూ భోజనం చేస్తున్నారండి ప్రార్థన అయిపోయిన తర్వాత. హాయ్ అవుతున్నారు సుహాసిని. ఓకేనండి, అందరూ భోజనం చేసేసారు. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా మా అమ్మను అలానే చిన్న కోళ్ళు పెద్ద కోళ్ళు ముగ్గురు కలిసి ఇంకా అత్త కోళ్ళు అయితే ఇంకా అంట్లు తోముకుంటా ఉన్నారు శుభ్రంగా. సాహస్ బాబు సైకిల్ ఆట ఆడుకుంటా ఉన్నాడు. సుహాసిని నేను ఎత్తుకున్నాను. ఓకేనండి, ఇంకా మందిరం నుండి ఏదో ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇంతగా అత్త కోడలు అయితే ఇంకా చాలా రోజుల తర్వాత మందిరంలో అంట్లు తోమారు, అంటే పని చేశారు. దేవుడి పని కొంచెం చేసినా అది శ్రేష్టమైనదే కదా.
మనం ఇంట్లో పని చేసింది అది దేవుడికి తెలుసో తెలియదు, కానీ మన చర్చిలో చేసేది అయితే అది ఎంత అదృష్టం ఉండాలండి చర్చిలో పని చేయడానికైతే.
తర్వాత వచ్చేసి ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 11:04 అవుతుందండి. ఇంకా ఈరోజు హోటల్ అనేది సండే లీవ్ ఇచ్చేసామన్నమాట. వారం మొత్తం చేస్తున్నాంలే రాజు, ఇంకేం పని చేస్తాం, ఉదయం సాయంత్రం టిఫిన్ పెట్టడం మానేసాం, చిల్లర కొట్టు పెట్టడం కూడా మానేసామన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా రాజు ఇంకా ఇంటికి తలుపులు వేసేసి ఇంకా నేను మొన్నటి వీడియోలు చెప్పాకండి, ఇంకా అమ్మ నాన్న కలవటం, అత్తమ్మ కలవటం, బాబాయిల్ని, తమ్ముల్ని, మరదల్ని, అలా మా నాన్నమ్మల్ని అందరిని కలవటం ఒక నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి మీకు చెప్పాకండి. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు సండే కనుక ఇంకా దగ్గర వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాం అండి.
సుహాసిని బూట్లు తెచ్చానా
సుహాసిని ఏమో మొహాలు మాత్రం తెగ రక్కుతుందండి. సాహస్ బాబు అయితే ఈ పాటికి ఏడ్ చేసేవాడే.
బావా?
ఎందుకు మొహాలు రక్కుతుంది, నీకు భయం లేదు ఏం లేదు నీకు అసలుకే?
బూట్లు తెచ్చాను
మొహాలు ఎక్కినా మొహాలు రక్కుతావు ఎందుకు? ఇప్పుడు నిద్రపోయావు. అలా అదేమనంటే గేడు మొహం పెడతావు, భయం లేదు అసలు నీకు?
ఊరుకో బావా.
ఆడపిల్ల భయం లేదు ఏం లేదు, మొహాలు రక్కడమే, అటు పడితే అటు రక్కడమే. చూడండి అటు రక్క పెడుతుందో. చిన్న రాక్షసి పిల్ల, బంగారు రాక్షసి పిల్ల, చిన్న రాక్షసి పిల్ల కాదు.
ఓమా
ఓకేనండి, త్వర త్వరగా ఇంక వెళ్దాం పదండి అమ్మల ఇంటికి.
బూట్లే కాసిన బూట్లు తెచ్చానా?
బూట్లా వద్దులే, ఎందుకులే పాడేసుకునేది. కానీ మన జనశాఖ పంపించిందండి పిల్లలకి బట్టలను అలానే బూట్లు అవన్నీ.
సర్లే,
ఇంకా రాజకుమారి బర్త్డే అలానే సుహాసిని బర్త్డే ఇంకా దగ్గరకు వచ్చేసింది, ఒక వారం టైం ఉంది. ఇంకా కేకులు తేవాలి, చిన్న కేకు పెద్ద కేకు.
నాది రేపు మంగళవారం.
సుహాసినిది రాజకుమారిది వచ్చే వారంలో మంగళవారం, సుహాసినిదేమో నెక్స్ట్ సండే బర్త్డే విషెస్ చెప్పండి. సరే వెళ్దాం. సొంతానికి అయితే వచ్చేసాం, చాలా రోజులు అవుతుంది రాక. హోటల్ పని మొదలు పెట్టిన నుంచి ఇంకా ఎమ్మండి రావడం పోవడం తప్ప ఒక గంటగానే ఒక అరగంట కూర్చొని అమ్మ నాన్నలతో మాట్లాడిందే లేదు. ఇంకా వచ్చే ఒక అరగంట పైన అవుతుంది. ఇంకా అమ్మ నాన్నలు మంచిగా బ్రహ్మానందం కామెడీ సినిమా ఏదో చూస్తా ఉన్నారు. మా నాన్నకి సినిమాలంటే చాలా పిచ్చి, వాటిలో బ్రహ్మానందం సినిమాలంటే ఇంకా ఆయన లేని సినిమాలు ఏవి లేవు కదా, ఇంకా తెగ నవ్వుతూ ఉంటాడు ఆయన సినిమాలు చూస్తా, బ్రహ్మానందం కామెడీ చూస్తా. ఓకేనా? ఇంకా ఇదండి మన సొంత ఇల్లు. ఇంకో చూడండి వాళ్ళంటే ఇది మన సొంత ఇల్లు, అక్కడ ఉన్నదేమో రెంట్ ఇల్లు మాట. ఓకేనా? బ్యాక్ మీద చూపిస్తా చూడండి. అదిగోండి మన ఇంద్రభవనం, ఇదే మన ఇంద్రభవనం. ఇంకా అది వచ్చేసి బాత్రూమ్, పైన టెర్రస్, లోన వచ్చేసేమో ఇది ఇంకా మా తమ్ముడికి రీసెంట్గా మ్యారేజ్ అయినప్పుడు కట్టిన పందిరి, తాటాకుల పందిరి మాట. ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి, అది మాట ఇది. తర్వాత వచ్చేసి ఇదే మా ఫస్ట్ లైను. కట్ నుంచి రావచ్చు, అలా రావచ్చు మా ఇంటికి. మేము ఇలా షార్ట్ కట్లో వస్తామన్నమాట. అక్కడ రూట్ ఉంది, ఈ రూట్ని ఇలా వచ్చేస్తాం. రాజీ, నేను భోజనం చేసావా?
కూర వేడి పెట్టా.
మా అమ్మ రాగానే ఇంక భోజనం చేయండి కోడలా ఉంటుందిగా. కూర వేడి వేడి పెట్టావు మరి వేసుకొచ్చావా?
దా వేసుకోవచ్చు.
అమ్మ నాన్న కూడా పెట్టావా?
తిన్నారా?
తింటున్నారా? సరే ఓకే వెళ్దాం పా. మన హోమ్ టూర్ చూపిస్తావా? మన హోమ్ టూర్ చూపించేదే ఉందిలేండి. ఇది హాలు, ఇది పంచ. అది లవ్ సింబల్ చూసారా? అప్పుడు మా మ్యారేజ్ అప్పుడు చేసిన మాట, ఇప్పుడు పాడైపోయిందిలే. ఇది ఇంకా పంచ అంటే హాలు. ఇదేమో పెద్ద బెడ్రూమ్, వెనక మళ్ళీ చిన్న బెడ్రూమ్, అది కిచెను. ఇది పెద్ద హాల్ అండి, అది మా టీవీ. కరెంట్ కూడా పోయింది మాటల్లోనే. ఇది మా కిచెను. ఇది వచ్చేసేమో ఇంకా చిన్న బెడ్రూమ్, కరెంట్ పోయిందిగా కనపడతలేదు. ఓకే, ఇక మా అమ్మగారు ఏదో కూర చేశారు. ఏం కూరమా?
మటన్.
ఓ మటన్ కర్రీయా? సండే మటన్ తప్పకుండా ఉండాల్సిందేనండి. మా సాస్ బాబు మీకు తెలుసు కండి, మా సాస్ బాబు నైట్ ఇక్కడ, పొగలేము అక్కడ. అయ్యా
బాబాయ్ తెచ్చిందంట చీయ.
బాబు తీసుకొచ్చింది సియా. ఏ ఈ కాటికేంది? బడికి వెళ్ళావు నువ్వు? ఏంటిది అది?
కాటక
ఏం పేరు నీ పేరు? టాడు అడిషాబా ఆటిషాడాబా టాదిదా.
సాహసయ్యా.
ఎన్నో క్లాస్ నువ్వు?
1 2 అంట.
ఒకటా?
2 2
నీకు ఆలోచా? ఆలోచా నీకు? ఆలు స్కూల్ లేదు ఇవాళ?
లేదు.
ఊరిక డాడీ సండే ఏమో స్కూల్ ఉండిద్ది, రోజు స్కూల్ ఉంటే మేము ఎట్ట చెప్పు పరిస్థితి మా పరిస్థితి అని. ఓకేనండి, ఇంకా రాజకుమారి ఇదిగోండి
మటన్ షేర్వా.
మటన్ షేర్వా, ఇంకా అలానే ఇంకా పొడన్నం భోజనం చేసేసి ఇంకా రాజకుమారి నేను అలానే ఇంకా మా నాన్నమ్మ దగ్గరికి, వాళ్ళ చిన్న అత్త కాడికి, వాళ్ళ చిన్న మామ కాడికి వెళ్దాం.
మా మమ్మీ ఇక్కడ
ఓకేనా? మీ మమ్మీ కాడికి ఇంకా అందరి దగ్గరికి వెళ్ళినాక తర్వాత ఇంకా మీ ఇంటికి, పుట్టింటికి. ఓకే, ఇదిగో తిను, నేను తర్వాత తింటాను, తిను.
తిను తిను,
కలుపు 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 తింటారు కానీ కూర గంటే దాంట్లో అవసరం లేదంటావా?
అవసరం లేదు,
ఇంకొకసారి బొర్రలు ఇచ్చే మరి. ఇంకా మా అమ్మ ఎక్కువ చారు చేసిద్దండి,
చారు ఉంటేనే బాగుంటుంది.
దోశల్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది.
మంచిది మంచిది దానికి.
ఇంకేంటంటే సంగతులు ఇంకా చెప్పాలి, మాదేం లేదు. ఇంకా అమ్మ నాన్నతో సరదాగా మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బాబాయ్ దగ్గరికి వెళ్దాము. ఓకేనా?
ఇంకా
ఇంకా శివరాత్రి తిరునాళ్ళు ఎంతమంది వెళ్ళారో, కోటకోట తిరునాళ్ళు ఎంతమంది వెళ్ళారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? నేను చూపిద్దాం అనుకున్నాను, వీలు కుదరలేదు.
ఇంకా
చాలా బాగా జరిగిందంట. నువ్వు తిని, నేను తింటాను కానీ ఎలాగుంది? సూపర్ అత్తకూర సూపరో సూపరో. ఏందిరా
సాసు దా సాస్ కూడా ఆడుకుంటున్నాడు అంటండి అక్కడైతే. అన్నం తిన్నావు బావా? ఎట్టుంది కర్రీ?
భోజనం చేశారు? అది మా అమ్మగారికి తిరిగే ఉంది. ఓ
అన్నం తిన్నారు అత్తమా? ఇప్పుడు పోయేస్తాం మేము, మళ్ళీ గుంటుపాలెం పోవాలి. దా వెళ్దాం.
నాన్న ముద్దు పెట్టు మా పోదాం. పెడతావా?
అయ్యో అయ్యో అయ్యో, అలవాటు లేకుండా చూడు అసలుకి. సాహసేనండి అత్తమ్మల కాడ ఉండేది, సాహసని ఉండదు.
ఓకేనండి, ఇప్పుడే మా బాబాయ్ ఫోన్ చేశాను. అమ్మా వెళ్తున్నాం మరి మేము.
ఏం
సుహాసిని రా వెళ్తారా? అలవాట్లేదు కదండి, అందుకని చెప్పేసి సుహాసిని ఎడుతుంది. సాజ్ బాబు అయితే ఇంకా నైట్ మొదలు పెట్టుకొని ఇంక ఉదయం వచ్చేది, నైట్ అంతా ఇక్కడే నిద్ర ఆహారాలు చేసేది వీడు. రా రామాయ్ వెళ్తున్నాము మేము. ఓకేనండి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పి ఇంకా గుంటపాలెం వచ్చేసాము మా చిన్నమ్మ వాళ్ళ దగ్గరికి. సాజ్ బాబు కాడికి ఇంకా పోలేదు. బొంకు చూపిరా సాసు. అమ్మ వాళ్ళ ఇల్లు చూపి. హాయ్ అమ్మ నాన్నమ్మని, చిన్నమ్మ హాయ్, how are you, ఏం చేస్తున్నారు? ఇంకా మా చిన్నమ్మ దగ్గరకు వచ్చాము. వచ్చి కాసేపు సరదాగా అట్లా మాట్లాడుకొని మా తమ్ముడు వాళ్ళు ఏమో పొట్టిల పిల్లకి వెళ్ళారు. చేనుకి వెళ్ళారా? బుజ్జమ్మ వాళ్ళిద్దరు కలిసా?
చేనుకి వెళ్ళారు.
ఆహా, ఏం కూర ఈరోజు?
మటన్.
ఇంకోళ్ళు చిన్నగా వాళ్ళ పెద్ద కోళ్ళకి కూర తెచ్చిందండి గిన్నెకి. ఇంతాకే అమ్మ ఇంటికాడ భోజనం చేసింది, అందుకని చెప్పేసి అత్త గిన్నెకి సాయంత్రం నీ పేరు చెప్పుకొని తింటారని చెప్పేసి గిన్నెకి వేసుకుందన్నమాట.
ఆ ముక్కు శివుడు చూడు ఇట్రా.
ఇంకా మా నాయనమ్మ ఏం చేస్తున్నావా?
గోంగూర కొత్తామయ్యా.
గోంగూర కొస్తున్నావా? ఏం మటన్లోకేనా?
మటన్లో గోంగూర మటను.
వద్దొద్దు ఇచ్చేసారు ఊరుకో.
మిరగాయలకి వెళ్తున్నావా డైలీ?
వెళ్తున్నా.
రాజే
హాయ్ అండి.
ఇలా లీవా?
లీవ్ వేయాల. ఇలా సెలవు.
సండేనా?
ఇలా సండే, రేపు మండే.
సండేనా?
ఇలా సండే, రేపు మండే.
ప్రార్థనకి వెళ్ళావా?
ఇది నైస్ పీస్, ఇది
ఏమే నైస్ పీస్.
Nice piece.
సరే మరి వెళ్దాం, మరి
Sunday Monday అంట.
వెళ్తాం చిన్నమ్మ మేము.
హాయ్ బాయ్ అయ్యా.
ఏం బాబాయ్ ఇప్పుడే పని పోయింది?
హాయ్ బాయ్ అంట.
ఏం బాబాయ్ ఆధారం కూడా?
మా మామయ్య ఆదివారం పొడి పని పంపించిందండి మా అత్త అయితే.
నేను పంపించలేదమ్మా.
అక్కడ అనూష చూస్తుందంట.
ఇట్రా అమ్మ రాత్రి అమ్మాయి అడుగుతుంది, ఏంది అన్నయ్య వాళ్ళు తెగ తిడుతున్నారు,
ఎవరు అనుషానా? వెళ్ళరా కదా మరి చిన్నమ్మాయి కాడికి సత్తెనపల్లి.
వెళ్ళాలి ఒక 10 రోజుల్లో.
వాళ్ళు ఏంది ఎవరు అట్ట కామెంట్లు పెట్టింది
నెగిటివ్ కామెంట్ పెట్టినా అనుక అమ్మాయిలు చూసి చెబుతున్నారా?
చూశారంట. రాజీ అను అన్నయ్య తిడుతున్నారు, అసలు వాళ్ళు చూస్తే చూడమను పాత కూర సారీ చూస్తే చూడమను, లేకపోతే ఎందుకు అట్ట పెట్టేది, వాళ్ళైనా
ఈ ఉగాది వెళ్తే పోతా అమ్మాయి కాడికి.
వాళ్ళు నెగిటివ్ కామెంట్ పెట్టుకుని వాళ్ళే మెలకొని ఉంటారులే.
వాళ్ళు కష్టపడి తీసుకుంటుంటే అని మాట్లాడుతున్నారు అన్న అమ్మాయి.
ఏం చేద్దాం, 100 మందిలో ఎవరో ఒకరు ఉంటారుగా.
సుబ్బు కూడా అట్నే చెబుతున్నాడు.
బియ్యంలో రాళ్ళు లేకుండా ఉంటాయా? అట్నే. సాసు రారా పోదాం, వెళ్తున్నా ఉంటావు కదా రాజీ, వెళ్తున్నారా? ఓకేనండి, ఇంకా మన ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా ఇంకా నాన్న వాళ్ళని అలా చిన్నమ్మ వాళ్ళని అందరం కలిసాం కదా, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటమే. ఓకేనండి, ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా చిన్నమ్మ ఇంటికి కాంచి ఇంకా అలా వచ్చిన వాళ్ళు ఎలా వచ్చాం కదా, మనం వెళ్తేనే ఇంకా హోటల్ పెట్టాం కదా. ఇంకా ఈరోజు సాయంత్రం కాబట్టి, ఈరోజు సండే కాబట్టి మనం అలాంటివి ఏం చేయలేదు. ఇంకా మామూలుగా చిన్నపిల్లలు తినే ఉంటాయి కదా స్నాక్స్, ఇంకా కురుకురే అలాంటివి అవన్నా ఇంకా బయట పెట్టుకుంటే ఒక గంట 2 గంటలు ఉంటాం కదా, ఒక బేరం ఆడితే ఒక 100 రూపాయలు వస్తాయని చెప్పేసి ఇంకా అలానే అత్తమ్మ ఇంటికి వచ్చాం కదా. పనిలో పని ఇంకా అవి కూడా బయట పెట్టి అవన్నీ తగిలించు, సరేనా?
సరే సరే సరే. సుహాసిని తీసుకు మొత్తం బయట తీసుకో.
ఓకేనండి, ఇంకా ఇదిగోండి ఈరోజు అంత ప్రశాంతంగా ఉంది. ఇంకా చిన్నపిల్లలు ఒక గంట 6 గంట అయితే వస్తారు. ఇంకా చిన్నపిల్లల కూరగాయలు, స్నాక్స్, సుహాసినికి స్నాక్స్ కావాలి, నీకు కూడా చిప్సులు, గుంటూరు కారము, మిర్చి కారం, అన్ని రకాల రకాలు ఉన్నాయండి పేర్లు అయితే. ఇవన్నీ సేల్ చేసుకోవాలి. ఇంకా రోజు వరకు అయితే ఈ వీడియో తినండి, మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. బాయ్ బాయ్ చెప్పనా? బాయ్ బాయ్ చెప్పు. సుహాసినికి పూర్తి జ్వరం తగ్గిపోయిందండి, కొంచెం నీరసంగా ఉంది డల్గా. లేకపోతే ఇంకా నాకంటే ఫాస్ట్గా చెప్పేది హాయ్ హాయ్ అని. అబ్బో అబ్బో.